Welcome to Jessy T V News.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ తెలుసు, రాష్ట్రం వన్ ఇయర్ అయింది మన గవర్నమెంట్ వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం. చాలా పనులు చేశాం వన్ ఇయర్లో. చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఉండడం అనేది మనం అందరూ we should be very fortunate అండి. థర్టీన్ మంత్స్లో వేరియస్ థింగ్స్ చేశాం. చాలా కష్టపడుతున్నారు చంద్రబాబు గారు. ఈ మధ్య సింగపూర్ పోయేప్పుడు కూడా మిడ్ నైట్ ఫ్లైట్ సార్ది, మనమంతా ట్వెల్వ్ ఓ క్లాక్ బయలుదేరాం. అక్కడ కూడా ఇంత నోట్స్ తెచ్చుకున్నారు సార్. ఎప్పుడు పండుకున్నారో ఎప్పుడు లేసారో కూడా తెలియదు అనమాట. సిక్స్ ఓ క్లాక్ ల్యాండ్ కావడం జరిగింది. వెంటనే ప్రోగ్రామ్స్, దాని తర్వాత వాళ్ళు తెలియ అబౌట్ సింగపూర్ థింగ్స్. అంటే is a very special person అండి చంద్రబాబు గారు. I think it's a different genes all together. సార్కి the way he works, నేను ఇంకా క్లోజ్గా మానిటర్ చేస్తున్నా వాడి క్లోజ్గా దగ్గరలో ఉంటా కాబట్టి నేను చూస్తుంటా. ఎక్స్ట్రాడినరీ అండి. అట్లాంటి లీడరు మన పక్కన ఉండే ఇంట్లో వాళ్ళకి మనకు వాల్యూ తెలియదు అంటారు చూడండి. అట్లా మన రాష్ట్రానికి ఆయన ఒక అసెట్, ఒక ఒక లీడర్. అట్లా లీడర్ ఉంటే ఆ ఆ స్టేట్ ఎంత గ్రో అవుతుంది అనేది you will see in the coming years and so we should be very fortunate to have Chandrababu గారు లాంటి లీడర్షిప్, చంద్రబాబు గారు లాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ మనకి ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మనం అందరం చాలా అదృష్టంగా చేసినారని నేను భావిస్తా. చాలా మంది కూడా భావిస్తున్నారు. నేను ఎందుకంటే డోర్ టు డోర్ కూడా పోతున్నా కాబట్టి అందరు కూడా అదే భావిస్తున్నారు. ఇంకా లోకేష్ గారి గురించి చెప్తే future leader, our future party future, is a great leader. ఏదైతే మనము డిస్కషన్స్ చేస్తుంటామో or engagements with business people కానీ వేరియస్ పీపుల్స్ని కలచడంలో విధానము, ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కానీ ఆయన విధానం కానీ ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేస్తారు. ఎంత నాలెడ్జ్, ఎంత డెప్త్ ఉంటుంది నాలెడ్జ్, ఏదైనా సబ్జెక్ట్ తీసుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీ డెప్త్ ఉంటుంది దాంట్లో. అదే కాకుండా అంత హైలీ ఎడ్యుకేటెడ్, లైక్ స్టాన్ఫర్డ్ నుంచి హ్యాపీగా, నేను ఎప్పుడు చెప్తుంటా హ్యాపీగా లైఫ్ కొనసాగించవచ్చు. But he has come into a tougher life. Political సిస్టంలో కానీ పాలిటిక్స్లో రావడం అనేది అంత ఆషామాషి కాదండి. చాలా చాలా ఓర్పు సహనం ఉండాలా. So future in the making of our leader Lokesh గారు.
మనకి ఈ మధ్య కాలంలో మీరు చూసాం, మనం సింగపూర్ పోవడం జరిగింది చంద్రబాబు గారితో, లోకేష్ గారితో, నారాయణ గారితో. ముఖ్యంగా ఎందుకు సింగపూర్కి పోవాల్సి వచ్చిందంటే, లాస్ట్ ప్రభుత్వం టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో చాలా హారిబుల్ ఉండేదండి సిచ్యువేషన్, చాలా ప్యాథటిక్గా చేసేశారు వరల్డ్ ఓవర్, ఎస్పెషలీ ఫార్ ఈస్ట్లో. నాకు చాలామంది బిజినెస్ పీపుల్ కలిసినప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, బట్ ఆంధ్ర రాష్ట్రంకి మాత్రం పోవద్దండి అని చెప్పే ఇది. That was the decision taken by previous ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వాళ్ళ పాలనలో డెసిషన్ తీసుకున్న ఎంటర్ప్రెన్యూర్స్, బిజినెస్ పీపుల్, ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా. దాని భాగంగా సింగపూర్ గవర్నమెంట్ పైన కూడా మీ అందరికీ తెలుసు, లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళకి లేనిపోని ఇష్యూస్ అంతా చెప్పడము, అంటే ఎంఓయూ చేసిన విధానం కానీ, లేకపోతే ఏదో బ్రైబ్ తీసుకున్నామనో, కరప్షన్ అనో, ఏవేవో చేసి వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్స్ చేయడము. So they were very very upset. అసలు సింగపూర్ గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్తో ఇంకేమీ ఫ్యూచర్లో చేయరాదనుకొని డెసిషన్ తీసుకున్నారు. యాక్చువల్గా మన సింగపూర్కి పోయే ముందు చంద్రబాబు గారు చాలా హోంవర్క్ చేయాల్సి వచ్చింది, లేకపోతే అపాయింట్మెంట్స్ కూడా వచ్చేది కాదు ఎవరితో కూడా. ప్రీవియస్ ఫ్యూ మంత్స్ బ్యాక్ కొంతమంది బ్యూరోక్రాట్స్ పోవడము, డిస్కస్ చేయడము, కన్విన్స్ చేయడము, చంద్రబాబు గారు లీడర్షిప్ గురించి మరీ వాళ్ళకంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత then they accepted to give appointments. And then ఎందుకంటే సింగపూర్ అనేది ఆ కంట్రీని చాలా హై లెవెల్లో చూస్తారండి వరల్డ్ ఓవర్. సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు సింగపూర్ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్కి మేము పెట్టుబడులు పెట్టాము, వాళ్ళతో ఇంకా ఫ్యూచర్ అనేది ఉండదు ఆంధ్రప్రదేశ్ కంటే, అంటే it will give a wrong impact all over the world. So దానికోసము అవన్నీ సెటిల్ చేసుకునేకి, మరీ రికవర్ చేసుకొని వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేదానికి ఈ పర్యటన చేయడం జరిగింది. దాని భాగంగా president of Singapore, ex president, then related industries minister, home minister వీళ్ళందరినీ కూడా కలచడం జరిగింది. So relations have come back to normal. So that is the best thing that happened in this Singapore tour. ప్రతి ఒక్కరితో సారు చంద్రబాబు గారు he has had so much patience to explain in detail అనమాట. ప్రతి ఒక్క సబ్జెక్టు ఏం జరిగింది, ఎట్లా, ఏమి ఇప్పుడు ఫ్యూచర్ అబౌట్ ఆంధ్రప్రదేశ్ ఏమి, how we're going to take it forward and what support we require from the government అని చెప్పి వాళ్ళకి అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు కూడా చాలా రీసెర్చ్ చేయడం. ప్రతి ఒక్కరు ఊరికైతే పోయి అట్లా కూర్చొని కాదండి, they had full details. President of సింగపూర్తో పోయి కూర్చొంటే it was shocking to know so much in details about our Andhra Pradesh కానీ, మనం చేసే విధానాలు కానీ, ప్రతి ఒక్క point he was expressing from his side అనమాట. సో ఓవరాల్ ఆ గవర్నమెంట్స్తో we were able to convince and the future will be very good relationship with uh, Andhra Pradesh అండి. That was the biggest achievement I would say. ఇదే కాకుండా దాదాపు లోకేష్ గారు, చంద్రబాబు గారు సిఇఓస్తో ఆర్ బిజినెస్ పీపుల్తో దాదాపు ముప్పై పైన ఉంటుంది నాకు తెలిసి meetings, one to one meetings జరగడం జరిగింది. Various things they have explained how they are going to do, how they will be interested to have tie up with Andhra Pradesh అనుకోండి. Various sectors like food processing నుంచి తీసుకోండి, లేకపోతే ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్మెంట్ విషయంలో కానీ, లేకపోతే పోర్ట్స్ డెవలప్మెంట్ విషయం, ఎందుకంటే మన కోస్ట్ లైన్ చాలా పెద్ద కోస్ట్ లైన్ ఉంది. సో ఈ డెవలప్మెంట్స్ విషయంలో కానీ, లేకపోతే అమరావతి గురించి డెవలప్మెంట్ విషయంలో కానీ, ఇట్లాంటివన్నీ కూడా డిస్కషన్స్ జరగడం జరిగింది. వేరియస్ పీపుల్ have understood మన విజన్ ఏమి, ఈ ఫైవ్ ఇయర్స్కి ఏమి, ఫార్టీ సెవెన్కి ఏం చేయాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So all entrepreneurs, business people were very interested to do something or other for in in Andhra Pradesh అండి. అండ్ ఇదే కాకుండా దాదాపు త్రీ రౌండ్ టేబుల్స్ జరిగినాయి. Site visits, major site visits like port సిటీకి పోవడం జరిగింది. పోర్ట్ సిటీలో మీరు అసలు పోతే స్టన్ అవుతారు. New port city that they build, అసలు ఒక మనిషి కనపడడండి దాంట్లో. మొత్తం A I driven things, even containers lifting నుంచి ఒక్కడు కనపడడం మనిషి. అంత సీసీటీవీ కంట్రోల్ రూమ్లో అసలు ఎవరిని అలౌ చేయరనమాట. చంద్రబాబు గారు వచ్చారని చెప్పి they allowed us. You are able to see, visualize అండి. అసలు ఎక్కడికో అంటే మనము చూస్తుంటాం మూవీస్లో లేటెస్ట్ రోబోవి అట్లాంటివన్నీ, అవన్నీ ఊరికే రియాలిటీ అనుకుంటాం, I mean ఆ మినిట్లో అనుకుంటాం, బట్ ఇక్కడ realistically they are doing. So ఇవన్నీ ఒక experience, how they are doing అనేది మాకు కానీ బ్యూరోక్రాట్స్ కానీ అర్థమయ్యేకి, మనం కూడా ఎట్లా చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అనే దానికి ఈ site visits has helped us a lot. ఇదే కాకుండా స్పోర్ట్స్ స్కూల్కి పోవడం, అక్కడ ఏ రకంగా మెడల్స్ తెచ్చుకునేకి ఆ గవర్నమెంట్కి ఏ పర్టికులర్ ఏరియా ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తారు, ఏ విధానం ఉంటుందని చెప్పి అక్కడ they have explain. తర్వాత పెట్రోకెమికల్ కాంప్లెక్స్, మనం పెట్రోకెమికల్ కాంప్లెక్స్ పోతే జనరల్గా ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ పోతే ఏమ అంటే it not It will be looking not like a showcase. ఇక్కడైతే షోకేస్లో పెట్టినట్లు ఉంది, అది అంత పెద్ద ప్లాంట్ షోకేస్లో ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో ఇట్లాంటివన్నీ site visits was able to we are we were able to understand because రేపు బీపీసీఎల్ మనకి రామాయపట్నంలో వస్తూ ఉంది, దగ్గర దగ్గర లక్ష కోట్ల పెట్టుబడులు. How we can do, what their plans are, మనకి ఒక నాలెడ్జ్ ఉంటే మనము అడిగేదానికి ఒక అవకాశం ఉంటుంది కాబట్టి that's a big thing. Green energy and green hydrogen గురించి కూడా చాలా పిచ్చింగ్ చేయడం జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ అండ్ దాని తర్వాత గ్రీన్ అమోనియా, ఎందుకంటే future is so bright in this areas కాబట్టి మనకి ఏ రకంగా గ్రీన్ అమోనియా ఎక్స్పోర్ట్ చేసేదానికి ఏమేం చేయాలా, ఫెసిలిటీస్ ఎట్లా ప్రొవైడ్ చేయాలా అనే విధానం మనము ఆ- ఆ- అర్థం చేసుకోగలి. తర్వాత రేపు పొద్దున్న మనం బిల్డ్.